హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు గుడ్ న్యూస్ అండి. సో త్వరలో 4% DA అండి. పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ప్రభుత్వం ఉద్యోగులకైతే గుడ్ న్యూస్ అండి. త్వరలో 4% DA 2024 July 1 నుంచి అయితే అమలు చేయబోతోంది. ప్రభుత్వ ఉద్యోగులకి గుడ్ న్యూస్ ఏంటంటే డిఏపై 3% పెంపు. ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలో బంపర్ బొనాంజా లభించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఉద్యోగులకు డిఆర్ఎస్ అలవెన్స్ డిఏను పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. కనీసం 3% వరకు పెంచే యోచన చేస్తున్నట్టు సమాచారం. 2024 జూలై 1 నుంచి ఈ పెంచిన డిఏను అమలు చేసేలా ప్రణాళిక చేస్తూ ఉండగా ఈ మొత్తాన్ని సెప్టెంబర్ మాసంలో అయితే ఉద్యోగులకు అందించేందుకు కసరత్తులు మొదలుపెట్టింది. 3% డిఏ అయితే ఖాయమని, అవకాశాన్ని బట్టి 4%కి పెరగవచ్చు అని కూడా కేంద్ర ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. ఇక 3 నుంచి 4% వరకు డిఏ పెంపు కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ ప్రకటించే అవకాశం ఉందని, 3% పెంపును ధృవీకరించిన అప్పటి ద్రవ్యోల్బణం పరిస్థితిని బట్టి అది 4%కి కూడా పెరగవచ్చని విశ్వసనీయ వర్గాల నుంచి అందిన తాజా సమాచారం అండి. అయితే ప్రకటన ఎప్పుడు వచ్చినా కూడా జూలై 1వ తేదీ నుంచి ఈ పెంచిన డిఏ డిఆర్ అనేది అమలు చేస్తారు. కాబట్టి జనవరిలో డిఏ 4% పెంచడంతో డిఏ అనేది 50%కి చేరుకుంది. ఇప్పుడు 3% పెరిగిన కనీసంలో కనీసం అంటే సో ఈ విధంగా అంచనా వేస్తున్నారు. 2024 మార్చిలో ప్రభుత్వం డిఆర్ఎస్ అలవెన్స్ పెన్షనర్లకు ఇచ్చే డిఆర్ఎస్ రిలీఫ్ కూడా 4% అయితే పెరిగింది. సాధారణంగా జనవరి జూలైలలో వచ్చే సో జనవరి మరియు జూలై నుంచి అమల్లోకి వచ్చే డిఏ డిఆర్ సంవత్సరానికి 2 సార్లు అయితే సవరిస్తారు. దీంతో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెండింగ్లో డిఏల లిస్టు మరొక 2 డిఏ డిఆర్లు అయితే కలిసినట్లు అవుతుంది. సో మొత్తానికి అయితే సెప్టెంబర్ నుంచి అయితే అమలు సెప్టెంబర్లో ప్రకటన వచ్చే అవకాశం ఉన్నా కూడా మనకు అది జూలై 1 నుంచి వర్తిస్తుందని అయితే చెప్తున్నారండి. సో గరిష్టంగా 4%, కనిష్టంగా 3%గా అయితే డిఏ డిఆర్లు త్వరలో రాబోతున్నాయి.